హరే కృష్ణ. దండత్నామాలు అందరి భక్తులకి స్వాగతం. ఈరోజు మన శ్రీమద్ భాగవతం చర్చలోకి. సో ఈరోజు మనము శ్రీమద్ భాగవతం 3వ స్కందం 21వ అధ్యాయాన్ని ఆరంభించబోతున్నాము. సో ఈ అధ్యాయం పేరు వచ్చేసి మను మరియు కర్దమ ముని మధ్యలో జరిగిన సంవాదం. ఇందులో మొదటి 5 శ్లోకాలని ఈరోజు మనం చూద్దామంట. సో దానికన్నా ముందు సంక్షిప్తంగా ఈ అధ్యాయాన్ని చూసుకుంటే, సో విదురుడు మను వంశం గురించి కొన్ని ప్రశ్నల్ని మైత్రేయ మునికి అడుగుతారు. దాంతో ఈ అధ్యాయం మొదలవుతుంది. సో దాని తర్వాత ఆ ప్రశ్నలకి జవాబుగా మైత్రేయ ముని జవాబు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. సో కర్దమ ముని గురించి చెప్పడం ఆరంభిస్తారు. ఎందుకంటే స్వయంభూ మను వంశం గురించి అడుగుతారు. అందులో ఒక పుత్రి అయిన దేవహూతి గురించి చెప్పడానికి ముందు కర్దమ ముని గురించి చెప్పడం స్టార్ట్ చేస్తారు. సో వారిద్దరి వివాహం ఎలా జరిగింది, దాని తర్వాత ఏం జరిగిన ఘటనలు అన్నీ గురించి చెప్తారు. సో ముందు కర్దమ ముని ఎలా తపస్సు చేసుకొని భగవంతుని ఎలా మెప్పించి భగవంతుడి యొక్క దర్శన ప్రాప్తి ఆయనకి ఎలా జరిగింది, దాని తర్వాత భగవంతుడు స్వయంగా విష్ణువు వచ్చి కర్దమునికి దర్శనమిచ్చి ఆయనకి ఇంకా ఏమేమి ఉపదేశాలు ఇచ్చారు, ఆయనతో ఏం సంభాషణ జరిగింది, దాని తర్వాత కర్దముని భగవంతుడికి ఏమేమి ప్రార్థనలు చేసుకున్నారు, ఈ విషయాల గురించి చర్చించుకుంటాం ఈ అధ్యాయంలో. దాని తర్వాత మళ్ళీ మనువు, స్వయంభూ మనువు ఈ కర్దముని ఇంటికి వస్తారు, తన కుమార్తెను తీసుకొని తన భార్యతో సహా వివాహం గురించి మాట్లాడడానికి. అప్పుడు కర్దమముని ఎలా ఆయనకు స్వాగతిస్తాడు, గుణగానం చేస్తాడు అనే విషయాలన్నీ కూడా ఈ అధ్యాయంలో ఉన్నాయి. ఇంకా ఇద్దరి వివాహం జరగడం తర్వాత ఘటనలన్నీ కూడా వచ్చే అధ్యాయాల్లో వస్తాయి. ఇది చాలా ముఖ్యమైన స్టోరీ అనుకోండి కర్దమముని దేవహూతి మధ్యలో. ఎందుకంటే వీళ్ళకి సంతానంగా భగవంతుడు స్వయంగా ఒక అవతారం, కపిలముని యొక్క అవతారం రూపంలో వస్తారు భగవంతుడు. సో అందుకే ఇది వీళ్ళిద్దరి యొక్క చర్చ, ఈ యొక్క మనువంశం యొక్క చర్చ అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. అదే విషయాన్ని ఈరోజు మొదట్లోనే చెప్పేస్తారు మన మైత్రేయముని ఇంకా విదురుడి యొక్క సంవాదంలో, ఇంకా ప్రభుపాద వారి తాత్పర్యాల్లో. సో ఈరోజు మొదటి శ్లోకం నుంచి ఆరంభించే కన్నా ముందు మనము మంగళాచరణ చేసుకుందామంట. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షోరున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురూన్ శ్రీయుతాపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితాం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్యదేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణప్రేమప్రదాయతే కృష్ణాయ కృష్ణచైతన్య నామినే గౌరత్విషే నమః. హే కృష్ణ కరుణా సింధో దీనబంధు జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్రసుభద్రాభ్యాం జగన్నాథాయ తే నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. సో మొదటి శ్లోకం విదురుడు అడుగుతున్నాడు మైత్రేయునికి. విదుర ఉవాచ స్వాయంభువస్య చ మనోర్ వంశః పరమసమ్మతః కథ్యతాం భగవాన్ యత్ర మైథునేనైధిరే ప్రజ. సో ఇక్కడ విదురుడు అడిగేది ఏంటంటే, స్వయంభువస్య చ మనోర్, స్వయంభూమను యొక్క వంశము పరంపర చాలా గొప్పది. వంశ పరమసమ్మత, అందరికీ సమ్మతమైనది. భగవంతుడికి, ఎంతోమంది ఋషులకు, మునులకు, మీ వంటి వాళ్ళందరికీ కూడా సమ్మతమే. ఎందుకు వాళ్ళ వంశం అంత సమ్మతం, అంత గొప్ప ప్రాముఖ్యత? కథ్యతాం భగవాన్ యత్ర, నాకు ఆయన గురించి, ఆ మనువు యొక్క వంశం గురించి నాకు తెలియజేయండి. తద్వారా ఆ వంశంలో ఎలా తను తన సంసారం, మైథున జీవితం ద్వారా ఎంతో సంతాన్ని ఉత్పన్నం చేశారు, ఎంతోమంది ప్రజల్ని ఉత్పన్నం చేశారు తద్వారా. సో ఇప్పుడు మనము సృష్టికి ఆరంభంలోనే ఉన్నాము. చూసాం మనము మొదటి మనువుని ఇంకా మిగతా అన్ని రకాల జీవరాశుల్ని సృష్టించారు బ్రహ్మదేవుడు. కానీ ఇప్పుడు వీరి ద్వారా ఇంకా రకరకాల జీవరాశులు, ఇంకా మనిషి జాతి, ఇంకా సంతతి సంఖ్య కూడా అనేది పెరిగేది మెల్లిమెల్లిగా జరుగుతుంది. అందులో ముఖ్యంగా మనిషి జాతి, మానవుల జాతి పెరిగేది మనువు నుంచే ఉత్పన్నమయ్యేది.
సో అందుకనే ఇక్కడ అడుగుతున్నారు నెక్స్ట్ ఏం జరిగింది సృష్టిలో. అదే భాగంగా ఇంకా ముఖ్యంగా మనువు గురించి అడగడానికి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ రాశారు కదా పరమ సమ్మత. ఎందుకు అందరికీ సమ్మతం ఆయన వంశం గురించి తెలుసుకోవడం, ఆయన సంతతి అంతా కూడా అంటే, వీరు స్వయంభూమను ఆయన ఎంతో గొప్ప వ్యక్తి. సో ఈయన వంశంలో ఇప్పుడు ఈయన ధర్మానుసారంగా వైవాహిక జీవితాన్ని నివసించి అలా సంతతిని ఉత్పన్నం చేస్తున్నారు. సో ధర్మా విరుద్ధో కామోస్మి అని భగవద్గీతలో కృష్ణుడు స్వయంగా చెప్తారు. అంటే ధర్మానికి విరుద్ధంగా కాకుండా ధర్మానుసారంగా సరైన చేతనతో, సరైన సంస్కారంతో సరైన సంతతిని ఉత్పన్నం చేస్తే అటువంటి సంతతి ద్వారా సంపూర్ణ మానవ జాతికి కళ్యాణం జరుగుతుంది. అలాంటి వారు మంచి ధర్మపథంలో నడుస్తారు. అలాంటి వారికి ఇంకొకరికి ధర్మపథంలో నడిపించడానికి మార్గం చూపిస్తారు. సో అందుకనే ఈ స్వయంభూన మనువు యొక్క సంతానం, అందులో వంశంలో ఇంకా వారి సంతానం, వారి సంతానంలో ఎంతోమంది గొప్ప గొప్ప రాజులు, గొప్ప గొప్ప వ్యక్తులు జన్మిస్తారు. అందులో చాలామంది గొప్ప గొప్ప భక్తులు ఉన్నారు. ఇంకా కొన్ని సందర్భాల్లో భగవంతుడు స్వయంగా స్వయంభూ మను వంశంలో అవతరిస్తాడు. రకరకాల అవతారాలు, ఒక్కరు కాదు ఒకరికన్నా ఎక్కువ అవతారాలు వస్తాయి. సో అవన్నీ కూడా మనం చూడబోతున్నాం వచ్చే అధ్యాయాల్లో. ఎందుకంటే ఇలాంటి స్వయంభూమను వంటి రాజులు, ఇంకా ఆయన వంశంలో వచ్చే గొప్ప రాజులు, వీళ్ళందరూ కూడా ప్రజల్ని ఆధ్యాత్మికంగా కూడా సంరక్షిస్తారు. సరైన ఆధ్యాత్మిక జ్ఞానంతో వాళ్ళందరూ కూడా సరైన ధార్మిక పథంలో నడిచే విధంగా వాళ్ళు పరిపాలిస్తారనమాట. అది గొప్పతనమాట. అందుకనే ఇటువంటి రాజుల గురించి తెలుసుకోవడం, వీరి సంతానం గురించి తెలుసుకోవడం అందరికీ సమ్మతమే. ప్రియ వ్రతోత్తానపాదౌ సుతౌ స్వాయంభువస్య వై యథా ధర్మం జుగుపతుః సప్తద్వీపవతీం మహీం. సో ఇప్పుడు స్వయంభూ మనుకి ఇద్దరు మహాన్ పుత్రులు ఉన్నారు. వారిద్దరి పేరేంటంటే ప్రియవ్రత ఇంకా ఉత్తానపాద. వీళ్ళిద్దరూ కూడా ఒక్కొక్క సమయంలో మొత్తం విశ్వాన్ని, అంటే ఈ యొక్క పృథ్వీని మొత్తం కూడా వాళ్ళు పరిపాలించారనమాట. ఈ పృథ్వీ సప్తద్వీపం మహీం, సో సప్త ద్వీపాలతో ఉన్న ఈ పృథ్వీని ఇప్పుడు కూడా మనకు తెలుసు కదా, రకరకాల పేర్లతో ఇక్కడ రాశారు ప్రభుపాద ద్వారా, Asia, Africa, Europe, America, so ఇలా ఆస్ట్రేలియా, ఇవన్నీ అలా వేరు వేరు పేర్లతో ద్వీపాలు ఉన్నాయి, అవునా? సో ఇవన్నీ ద్వీపాలని కూడా అంటే మొత్తం పృథ్వీని పరిపాలించారు వీరు. అటువంటి వీళ్ళు గొప్పగా అంటే ధర్మానుసారంగా యథాధర్మం జుగుపతి. సో జుగుపతు అంటే వీళ్ళు పరిపాలించారు కానీ ధర్మానుసారంగా, యథాధర్మానుసారంగా వీళ్ళు పరిపాలించారు. అందుకనే వీరి గురించి తెలియజేయమని అడుగుతున్నారు. వీరి వంశం, వీరి ద్వారా వచ్చిన సంతానం అంతా కూడా.
సో ఇలా ఎందుకంటే ఇలా వంశంలో ప్రియవ్రత, ఉత్తానపాది కాదు, ఇంకా మంచి గొప్ప రాజులు కూడా వస్తారు. సో ఇటువంటి గొప్ప వ్యక్తుల గురించి, గొప్ప రాజుల గురించి, ధార్మిక రాజుల గురించి, ఇంకా చాలామంది గురించి కూడా శ్రీమద్ భాగవతంలో వర్ణించారు. భగవంతుడు రామచంద్రుడే కానీ, యుధిష్ఠిర్ మహారాజ్, పరీక్షిత్ మహారాజ్, ప్రహ్లాద్ మహారాజ్, లేకపోతే ఇలా ధ్రువ మహారాజ్, ఇలా చాలామంది చరిత్రలు మనకి, పృథు మహారాజ్, ఎంతోమంది మహారాజులు, గొప్ప గొప్ప భక్తులు, గొప్ప భగవంతుడు అవతారాలు అందరి గురించి కూడా మనకి వర్ణన అనేది ఈ ఇతిహాసం, ఇవన్నీ ఎప్పుడో జరిగిన ఇతిహాసం కదా, దీని అన్నిటి కూడా ఈ శ్రీమద్ భాగవతం మహాపురాణంలో ఉన్నాయి. సో అలా భాగవతంలో మరి ప్రతి రాజు ఒకరి తర్వాత ఎవరు వచ్చారు, వాళ్ళు ఎన్ని రోజులు పరిపాలించారు, ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు, వాళ్ళు ఎన్ని రోజులు బతికారు, ఎప్పుడు చచ్చారు, ఇది కాకుండా ముఖ్యమైన రాజులు వాళ్ళు చేసిన ముఖ్యమైన కార్యాలు, ముఖ్యంగా ఆధ్యాత్మిక భక్తికి ధర్మానికి సంబంధించినవి. సో ఇటువంటి విషయాల గురించి విస్తృతంగా చర్చించారు. సో ప్రతి రాజు గురించి కాకుండా ముఖ్యమైన రాజులు గురించి మాత్రం చర్చ అనేది ఇక్కడ శ్రీమద్ భాగవతంలో ఉందనే విషయం మనకి తెలియజేస్తున్నారు ప్రభుపాద వారు. సో ఇటువంటి వారి గురించి మనకు తెలుసుకుంటే మనకు ఆధ్యాత్మికంగా కూడా మనకు ఎంతో లాభం, ఎన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు. ధర్మం గురించి కానీ, పరిపాలన గురించి కానీ, ఒక రాజు గురించి కానీ, ఒక భక్తుడి గురించి కానీ, ఒక భక్తి గురించి కానీ, ఇలా ఎన్నో విషయాలు మనము తెలుసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. అందుకనే ఇలాంటి రాజుల యొక్క కథలు వినడం మనకి ఎంతో ఉత్తమం అని చెప్తున్నారు. సో మూడవ శ్లోకం చూద్దామంట. తస్య వై దుహితా బ్రహ్మన్ దేవహూతీతి విశ్రుత పత్ని ప్రజాపతేరుక్త కర్దమస్య త్వయానగ. ఇప్పుడు అడుగుతున్నారు మైత్రేయమునిని, ఇంతకుముందు ఆయన కుమార్తె స్వయంభూమను కుమార్తె అయిన దేవహూతి గురించి మీరు ఒకసారి చెప్పారు. ఆమె కర్దమముని యొక్క గొప్ప మహాముని యొక్క భార్య. ఆమె ద్వారా, వాళ్ళిద్దరి ద్వారా, వాళ్ళ సంతానం ద్వారా, ఇంకా వారి యొక్క వంశం, వాళ్ళ నుంచి వచ్చిన సంతానాల ద్వారా ఎన్నో రకాల జీవరాశులు ఉత్పత్తి, సంతతి పెరిగింది, జరిగింది. సో ఇక్కడ దేవహూతి గురించి కూడా అడుగుతున్నారు. సో మొత్తంగా స్వయంభూ మనకి ఇద్దరు పుత్రులు, ముగ్గురు పుత్రీలు, కుమార్తెలు. సో ఇద్దరు కుమారులు, ఇద్దరు పుత్రులు వచ్చేసి ప్రియవ్రత, ఉత్తానపాద్. ఇంకా ముగ్గురు కుమార్తెలు దేవహూతి, ఆకూతి, ప్రసూతి. టోటల్ 5 మంది సంతానం అనమాట స్వయంభూమనుకి. సో దేవహూతి, ఆకుతి, ప్రసూతి. సో అందులో దేవహూతి గురించి అడిగారు ముఖ్యంగా ఇక్కడ. సో ఇది అంత స్వయంభూమను. మను అంటే మొత్తం బ్రహ్మదేవుడి యొక్క మొత్తం ఒక రోజులోనే 12 గంటల సమయంలోనే 14 మనువులు మనకి దర్శనమిస్తారు. సో అందులో మొట్టమొదటి మనువు స్వయంభూ మను. మనం చూసాం ఆయన యొక్క సృష్టి బ్రహ్మదేవుడు స్వయంగా చేశారు. ఇప్పుడు కరెంట్ ఉన్నది ఏడవ మనువు, ఆయన పేరు వైవస్వత మను, వివస్వాన్ సూర్యభగవానుడి యొక్క పుత్రుడు. సో ఈ వైవస్వత మను గురించి మనకు భగవద్గీతలో కృష్ణుడు కూడా చెప్తాడు ఒక దగ్గర. సో ఆయన వివస్వాన్ సూర్యభగవానుడికి చెప్తే ఆ భగవద్గీత శిక్షణను ఆయన నుంచి వైవస్వత మనుకు దక్కింది. తర్వాత అక్కడి నుంచి ఆయన నుంచి ఇక్ష్వాకుకు దక్కింది. అక్కడ నుంచి అలా మానవ జాతికి భగవద్గీత యొక్క జ్ఞానం అనేది దక్కింది. కానీ ఎక్కడో అది తర్వాత కనుమరుగు అయిపోయింది ఆ జ్ఞానం. అందుకే మళ్ళీ ఇప్పుడు నేను నీకు చెప్తున్నాను అని భగవంతుడు కృష్ణుడు అర్జునుడు చెప్తాడు. సో ఆ వివస్వాన్ అనే మనువు మనకిప్పుడు కరెంట్ మనువు అన్నమాట, పరిపాలించేది ఏడవ మను. సో స్వయంభూ మను మొదటి మను. సో అందుకనే ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. సో వరాహ అవతారం వచ్చినప్పుడు ఈ వచ్చిన మను, ఎందుకంటే మనం చూసాం కదా మనువుని సృష్టించిన తర్వాత బ్రహ్మదేవుడు మనువుని అడుగుతాడు, నువ్వు పరిపాలించు అంటే ఆయన ఎక్కడ పరిపాలించేది, భూమి ఆల్రెడీ గర్భోదక సముద్రంలో మునిగిపోయింది కదా అంటే అవునా అనేసి అప్పుడు ఆలోచిస్తుండగా బ్రహ్మదేవుడు ఎలా ఏం చేయాలని అప్పుడే వరాహ స్వామి యొక్క అవతారం వస్తుంది. వరాహదేవుడు ఆ భూమిని పైకెత్తి మళ్ళీ సరైన స్థానంలో స్థాపితం చేస్తారు. తర్వాతే మనువు పరిపాలన మొదలవుతుంది స్వయంభూ మనుది. సో ఆ స్వయంభూమను యొక్క సంతానం గురించి చెప్తున్నారు ఇక్కడ. సో నాలుగవ శ్లోకం. తస్యాం స వై మహాయోగి యుక్తాయాం యోగలక్షణైః ససర్జ కతిదా వీర్యం తన్మే శుశ్రూషవే వద. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే నెక్స్ట్, ఈ మహాయోగి ఎవరు, ఈ కర్దమముని ఇంకా ఆయన భార్య, వీళ్ళందరికీ మంచి యోగ లక్షణ అన్ని యోగ లక్షణాలు ఉన్నాయి. అవేంటో మనం తాత్పర్యంలో చూద్దామంట. సో వీళ్ళిద్దరి ద్వారా ఎంతమంది తస్యాం సవై ఇలా ఎంతమంది సంతానం ఉత్పన్నమైంది. ఎందుకంటే వీళ్ళందరికీ యోగా సిద్ధి, యోగా మహాయోగులు, వీళ్ళ యొక్క సంతానం గురించి తెలుసుకోవాలని ఉంది. నాకు ఎంతో ఉత్సుకత ఉంది, మీరు చెప్పండి దయచేసి. ఇక్కడ విదురుముని మహాయోగి, ఇంకా కర్దమముని మహాయోగి, ఇంకా ఆయన భార్య, అలాగే దేవహూతి కూడా, వీళ్ళిద్దరికి కూడా అన్ని యోగా అష్టాంగ యోగలో మొత్తం 8 స్థాయిలు ఉంటాయి. ఈ 8 స్థాయిలు అష్టాంగ యోగలో పరిపూర్ణత చెందిన తర్వాత దాని తర్వాత ఇంకా 8 సిద్ధులు అనేది ప్రాప్తి చెందితే అప్పుడు యోగ సిద్ధి అన్నట్టు సంపూర్ణంగా. సో వీళ్ళందరూ అలాంటి యోగ సిద్ధులు అనమాట. ఈ మహాయోగి ఆయన కర్దమముని దేవహూతి ఇద్దరూ కూడా. సో ఈ అష్టాంగ యోగ తర్వాత అష్టసిద్ధులు. సో అష్టాంగ యోగ 8 స్టేజెస్ ఉంటుంది. యమ నియమ ఆసన ప్రాణాయామ ధారణ ధ్యాన సమాధి. సో ఇవన్నీ మనము చూసాం కదా. సో ఈ యొక్క ఫస్ట్ యమ నియమ, ఇందులో ముందు ఇంద్రియాల్ని నియంత్రించుకోవడం, దాని తర్వాత రకరకాల నియమాల్ని పాటించడం, సో దాని తర్వాత ఇంకా ఆసన ప్రాణాయామ ఆసనాలు చేయడం, దాని తర్వాత ప్రాణాయామ. సో ఇవన్నిటి ద్వారా ఇంద్రియాల్ని, శరీరాన్ని, మన శ్వాసని అన్నిటినీ నియంత్రిస్తున్నారు మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. దాని తర్వాత ఇప్పుడు నియంత్రించారు కదా, ఇప్పుడు కంట్రోల్లోకి వచ్చేసాయి అన్ని ఇంద్రియాలు కూడా. అంటే ఇప్పుడు అన్ని భోగ విషయ వస్తువులు, అన్ని రకరకాల ఆలోచనల నుంచి అన్నిటిని తీసుకొని మళ్ళీ వాపస్ రిటర్న్ ఇంద్రియాలన్నింటినీ కూడా మనం కంట్రోల్ చేసి ఏ విషయ వస్తువు పైన కాకుండా తీసుకొని ఇంద్రియాలు మన దగ్గర తీసుకొచ్చి మనం దేనిపైన ధ్యానం చేయాలనుకుంటున్నామో దానిపైన మనస్సుని సంపూర్ణంగా ధ్యానం చేసి దాని తర్వాత అలా దాని ప్రకారం ధ్యానం, ధారణం, తర్వాత సమాధి, ఆ విధంగా భగవంతుడి పైన ధ్యానం చేసి ఆత్మ సాక్షాత్కారాన్ని సంపూర్ణంగా పొంది పరమాత్మను దర్శించుకోవడం. సో ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. దీన్ని యోగా అష్టాంగ యోగలో కంప్లీట్ పర్ఫెక్షన్ అయిన తర్వాత, ఇలా ఆత్మ సాక్షాత్కారం అయిన తర్వాత ఇంకా 8 స్టేజెస్ ఉంటాయి యోగ సిద్ధులు. సో ఆ స్టేజెస్ అన్నిటినీ కలిపి వాళ్ళు తెలుసుకున్న వాళ్ళందరినీ యోగ సిద్ధి అంటారు. సో ఇటువంటి స్టేజ్ ఆ యోగ సిద్ధులను కూడా ప్రాప్తించుకున్న గొప్పవారు అన్నమాట ఈ కర్దమముని ఇంకా దేవహూతి. సో మహాయోగి, అందుకనే ఇంకా ఆమెకు కూడా యోగ లక్షణాలన్నీ ఉన్నాయి వీళ్ళిద్దరికని. సో ఈ విధంగా ఎంతో ప్రవీణత చెందిన ఈ యోగి, అంటే ఇంత యోగ సిద్ధి, యోగా ఇదంతా ప్రాక్టీస్ చేసిన తర్వాత, ఇప్పుడు అది సత్యయోగం అండి స్టార్టింగ్ ఫస్ట్. సో అప్పట్లో మెయిన్ అష్టాంగ యోగమే చేసేది, తద్వారానే అందరూ ఆధ్యాత్మికంగా కూడా ప్రగతి సాధించేది. సో వీరు అలా సాధించడమే తర్వాత ఇలా మొత్తం ఇంద్రియాలను నియంత్రించుకొని ఆత్మసాక్షాత్కారం అయిపోయి యోగ చేసిన తర్వాత, యోగ సిద్ధులు అయిపోయిన తర్వాత వీళ్ళు సంతానాన్ని ఉత్పన్నం చేశారు. సో ఇది ఒక పద్ధతి అన్నమాట. ఇలాంటి మహా ఋషులు, మహాయోగులు, మహాసంతులు కూడా ముందు సంతానాన్ని ఉత్పన్నం చేసేవారు. కానీ ఎలా? ఇలా మొత్తం యోగ సిద్ధిలో పరిపూర్ణత చెందిన తర్వాత, యోగ సిద్ధులైన తర్వాత యోగ పద్ధతిలో, తద్వారా అప్పటి వరకు ఎంతో తపస్సు, ఎంతో బ్రహ్మచర్య అన్నీ పాటించేవారు. దాని తర్వాత సరైన సంతానాన్ని ఉత్పన్నం చేసేవారు. ఎంతో మొత్తం మానవ కళ్యాణానికి కానీ విశ్వానికి ఎంతో ఉపయోగపడే సంతానాన్ని ఉత్పన్నం చేసేవారు.
సో ఇక్కడ ఎప్పుడు కూడా వేదిక శాస్త్రాల్లో మనకి ఎక్కడ చెప్పలేదు, మీ ఇష్టం వచ్చినట్టు ఇంద్రియాల్ని భోగించి ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్టు సంతానాన్ని కనేసి ఎక్కడో ఎవరో ఒకరు యోగినో స్వామినో కలిసి ఆయన చెప్పిన కొంచెం మంత్రాన్ని ఏదో జపించి లేకపోతే ఆయనకు డబ్బులు ఇచ్చేసి మీరు ఇష్టం వచ్చినట్టు మళ్ళీ మీరు ఏమాత్రం నియమాలు నిబంధనలు లేకుండా జీవించవచ్చు అని ఎక్కడ చెప్పలేదు. సో ఇటువంటిది ఎక్కడా లేదనమాట శాస్త్రాల్లో. సో అలా మనకి ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే ఆ విధంగా అయితే సరైన సంతతి ఉత్పన్నం చేసేవారు ముందు సేజెస్, సాధువులు, ఋషులు, మునులు కూడా. సో ఇదన్నమాట ముఖ్యమైన విషయం. మనం చూస్తాము భాగవతంలో ఈవెన్ ఇది ఋషులు మునులే కాదు, ఈవెన్ క్షత్రియులు కూడా, మనం రాజులు కూడా వారు మనం చతుర్థి స్కందం నెక్స్ట్ స్కందంలో చూస్తాం, నాలుగో స్కందంలో కూడా, ఇంకా వేరే చోట్ల కూడా చూస్తాం అనమాట. అక్కడ కూడా క్షత్రియులు కూడా ఇలా వైవాహిక జీవితం మొదలుపెట్టే కన్నా ముందు, లేకపోతే శాసన రాజ్యాన్ని పరిపాలించే కన్నా ముందు, అటువంటి బాధ్యతలను స్వీకరించే కన్నా ముందు వాళ్ళు ఎంతో తపస్య, బ్రహ్మచర్య ఇంకా ఇవన్నీ పాటించి ఇంద్రియాల్ని నియంత్రించుకోవడం, భగవంతుడిని ప్రసన్నం చేయడం, ఆత్మసాక్షాత్కారం, జ్ఞానం సంపాదించుకోవడం, ఇవన్నీ చేసిన తర్వాత సరైన చేతన, సరైన జ్ఞానంతో తర్వాత ఇటువంటి బాధ్యతల్ని స్వీకరిస్తారనమాట. వివాహం చేసుకోవడం కానీ లేకపోతే పరిపాలన చేయడం కానీ. సో స్టార్టింగ్ మొదట ఈ బ్రహ్మచర్య, ఆధ్యాత్మిక జ్ఞానం, యోగా అభివృద్ధి ఇవి చెందాలన్నమాట. ఇవి ఇందులో పరిపక్వత చెందడం చాలా చాలా ముఖ్యం అన్నమాట. అప్పుడు వారికి సరైన సంతానం ఉత్పన్నం చేయడం వచ్చు, సరిగ్గా బాధ్యతల్ని నెరవేర్చడం వచ్చు. సో సరైన విధంగా ధర్మాన్ని అనుసరించి వాళ్ళు జీవితాన్ని జీవించవచ్చు అన్నమాట. సో అందుకనే ఇది చాలా ముఖ్యమైన అంగం అన్నమాట జీవితంలో ప్రతి ఒక్కరికి. సో అందుకనే వైదిక సాంప్రదాయాల్లో మొదటిది ఏంటంటే బ్రహ్మచారి ఆశ్రమం. అందరికీ ఇటువంటి శిక్షణ లభిస్తుంది చిన్నప్పటి నుంచి, ఇది ముఖ్యం అన్నమాట. సో నెక్స్ట్ లాస్ట్ శ్లోకం ఈరోజు చర్చా విషయంలో, రుచిర్యో భగవాన్ బ్రహ్మన్ దక్షో వా బ్రహ్మణ సుతః యథా ససర్జ భూతాని లబ్ధ్వా భార్యాం చ మానవీం. సో ఇంకా నాకు చెప్పండి ఓ మైత్రేయముని, ఎలా ఈ ఎంతో గొప్ప ప్రజాపతులైన రుచి మరియు దక్ష, బ్రహ్మదేవుడి యొక్క పుత్రుడు దక్ష, సో వీరు స్వయంభూ మనువు యొక్క ఇంకా ఇద్దరు మిగతా పుత్రుల్ని దంపతులు అదే భార్యలుగా పొందిన తర్వాత పిమ్మట వాళ్ళు ఏ విధంగా సంతానాన్ని ఉత్పన్నం చేశారు, వాళ్ళ వంశం, వాళ్ళ నుంచి వచ్చిన వంశం మొత్తం అంటే ప్రతి ఒక్కరి గురించి అడుగుతున్నారన్నమాట. ముందు ప్రియవ్రత ఉత్తానపాద, తర్వాత దేవహూతి గురించి స్పెషల్గా అడిగారు, ఎందుకంటే దేవహూతి యొక్క పుత్రుడే కపిలముని, ఆయన భగవంతుడి యొక్క అవతారం. సో అందుకని నెక్స్ట్ ఫస్ట్ దేవహూతి నుంచే స్టార్ట్ అవుతుంది చర్చ, తర్వాత మిగతా వాళ్ళ గురించి చర్చ జరుగుతుందన్నమాట.
సో దేవహూతి గురించి చర్చ నెక్స్ట్ ఎన్నో అధ్యాయాలు నడుస్తుంది, ఎందుకంటే కపిల దేవుడి గురించి కూడా మొత్తం చర్చ జరుగుతుంది. సో స్వయంభువం అనుకున్న ఇంకా ఇద్దరు పుత్రుల పేర్లు ఆకుతి, ప్రసూతి. సో వీళ్ళిద్దరిని ప్రజాపతి రుచి, ప్రజాపతి దక్ష వీళ్ళిద్దరు వివాహం చేసుకుంటారు. సో దాని తర్వాత వీరి నుంచి కూడా సంతానం ఉత్పన్నమవుతుంది. ఇంకా వారి నుంచి ఏమేమి జరిగింది, ఎవరెవరు పుట్టారు, ఏం సంగతి అని కూడా అడుగుతున్నారు అనమాట. ఎందుకంటే ఈ మనువు యొక్క ఈ సంతానం, వీరి యొక్క సంతానం, వారి యొక్క సంతానం ద్వారానే ఈ ప్రపంచం అంతా రకరకాల జీవరాశులతో ప్రజలతో నిండిపోయిందనమాట. సో అందుకే ఇవన్నీ విషయాలు అడుగుతున్నారు విదురుడు మైత్రేయమునికి, ఎందుకంటే సృష్టి అనుసారంగా కూడా నెక్స్ట్ ఇవే జరిగేవి. సో అందుకనే వీళ్ళందరినీ కూడా ప్రజాపతులు అంటారంట. బ్రహ్మని, స్వయంభూమనుని, దక్షని, రుచిని, వీళ్ళందరినీ కూడా ప్రజాపతులు, ఎందుకంటే వీళ్ళు ప్రజల్ని సంతతి పెంచుతున్నారు కనుక విశ్వంలో. ఓకే, సో ఇక్కడ నుంచి మరి ఇప్పుడు మైత్రేయముని చెప్పడం, సమాధానం ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. మరి అది నెక్స్ట్ క్లాస్లో రేపు చూద్దామంట. సో మరి ఇప్పుడు ఈరోజు ఇక్కడ సెలవు తీసుకుంటాను. చాలా చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద కీ జై. గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై. సమవేత గౌరభక్త వృంద కీ జై. నితాయ్ గౌర్ సీతానాథ్ ప్రేమానందే హరి హరి బోల్.